నేను తాగేసి పడిపోతాను, తాగేసి కక్కుతాను. కుక్క కన్నా దారుణంగా ఈరోజు బతుకుతున్నారు చాలా మంది. కుక్క కన్నా దారుణంగా. అది ఎలాగైతే కక్కేసి దాన్నే తింటుందో, ఈ రోజు కక్కేసి దాంట్లోనే పడి దొలుతున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఎందుకంటే వీళ్ళకి ఏం అవసరంలా, పది మంది మనల్ని ఏమనుకున్నా మనకు అనవసరం. నా సుఖం నాకు ముఖ్యం, వాడి సుఖం వాడికి ముఖ్యం, కుటుంబ గౌరవం వాడికి సంబంధం లేదు, పరువు వాడికి సంబంధం లేదు. వాడు బతుకు వాడు చూసుకుంటున్నాడు, వాడి జీవితం వాడు వెళ్ళబుచ్చుతున్నాడు. తల్లి కన్నీళ్ళు వాడు కనబడవు, తండ్రి కన్నీళ్ళు వాడు కనబడవు, ఎవరి కన్నీళ్ళు వాడు కనబడవు. వాడి సుఖమే వాడికి ముఖ్యం. వాడు ప్రతిరోజు బహుగా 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 సుఖపడుతున్నాడట. ఈ రోజు కూడా చాలా మంది బహుగా సుఖపడుతున్నారు. ఇంకా చెప్పాలంటే వీడి కంటే ఎక్కువ సుఖపడుతున్నారు. పడండి పడండి, నో ప్రాబ్లం. కానీ గుర్తుపెట్టుకోండి, ఒక రోజు ఉంది. నీ దేహములో నువ్వెంత సుఖపడతావో సుఖపడు. నువ్వు సుఖపడినంత సేపు దేవుడు ఏమండు. నువ్వెంత అనుభవిస్తావో అనుభవించు, నువ్వు ఎలా తిరుగుతావో తిరుగు. ఒక రోజు ఉంది, ఆ రోజు ఆయన చేతికి చిక్కుతావు.